Love marriage. Hi friends, అందరికీ నమస్తే. మరో కొత్త వ్లాగ్ అయితే స్వాగతం. అయితే ఈ వ్లాగ్ వచ్చేసి మనమైతే ఈరోజు వంటిమాడు మార్కెట్ అయితే పోతున్నాం. అయితే ఎందుకు పోతున్నాం అంటే మన రీసెంట్గా చెప్పిన కూరగాయల business అనేసి, కూరగాయలు తెద్దాం అనేసి మన బిజినెస్లకి అంటే యాడ్ చేద్దాం అనేసి. సో ఈరోజు అయితే పోతున్నాం అనమాట. నేను మా అన్న కలిసి అయితే పోతున్నాం. సో ఆ అన్న జర పని మీద అటు పోయిండు, వస్తాడు. వచ్చాక ఒక 10-20 మినిట్స్లో అయితే మనం బయలుదేరుతాం అనమాట ఈ నుంచి. సో చూద్దాం ఏమవుతుందో అడిగినాక, ఓకేనా. ఇంటికి రాగానే వర్షం అయితే షురు అయింది. పడుతుండొచ్చు భయ్య, చూడండి ఎట్లా పడుతుందో. మొగులు ఇట్లా బాగా అయింది. ఆల్రెడీ వ్లాగ్ వస్తుంది చూసినా, లవ్ మ్యారేజ్, RSS.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి నీక.
ఈ వెజిటబుల్ మార్కెటింగ్ ఉంటుంది కదా, అంటే కూరగాయలు అమ్మడం నాకు కొత్త భయ్య, నాకు ఏం తెలియదు యాక్చువల్గా. ఎట్లా అమ్ముతారు, ఏడ దొరుకుతుంది, ఏంది అనేసి, ఎన్ని రోజులు లైఫ్ స్పాన్ ఉంటుంది ఒక కూరగాయలది అనేది అయితే నాకేం తెలియదు. ఎందుకంటే నేను కొత్తగా దిగుతున్నా ఈ ఫీల్డ్లకి, అందుకే జర తెలిసిన వాళ్ళు ఉంటే జర బాగుంటుంది అనేసి ఇక మా అన్ననైతే తోలుకొని పోతున్నా అక్కడికి. అయితే మా అన్నని ఎందుకు తీసుకుపోతున్నా అంటే మా ఊర్లో కూరగాయలు ఉంటాయి కదా, అంటే రైతులు పండిస్తారు కదా, అవన్నీ మార్కెట్కి కిరాయి కొట్టేటోడు అనమాట. అందుకే జర ఆయనకు తెలుస్తుంది అనేసి తోలుకొని పోతున్నా ఆయనని. ఇక మా ఊరు నుంచి మార్కెట్ అయితే అంటే వంటిమాడు మార్కెట్కి అయితే పోతున్నాం అనమాట. అంటే ఎక్సెల్ బండి తీసుకుపోతున్నా, జర బల్క్ చేసుకురావచ్చు అనేసి. మొత్తం 25 నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది భయ్య మా ఊరు నుంచి వంటిమాడు మార్కెట్. ఇక తీసుకున్న కూరగాయలు మంచిగా సేల్ అవుతాయో లేదో అనేది అయితే మనకైతే తెలియదు. ఎందుకంటే లాస్ట్ టైం ఒకసారి తీసుకొచ్చినా కానీ అవి మంచిగా సేల్ అయినాయి. ఇక ఈసారి ఏమవుతుందో అనేది మనకైతే తెలియదు, చూద్దాం ఏమవుతుందో. ఇక మొత్తం అయితే వంటిమాడు మార్కెట్కి అయితే వచ్చేసినాం భయ్య. ఇగో ఇక్కడ చూడండి, బయట మొత్తం ఆటోల నిండా అయితే కూరగాయలు అవుతున్నాయి. ఎందుకంటే నెక్స్ట్ సెక్షన్కి అయితే రెడీగా ఉన్నారు వీళ్ళంతా. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ అయితే క్లోజ్ అయింది, 11 గంటలకు క్లోజ్ అనమాట. ఇప్పుడు 11:30 12 అట్లా అవుతుంది. ఆ లోపలికి పోయి ఆల్రెడీ దించేసిన లోడ్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర పోయి మనం కొనాలన్నమాట ఇప్పుడు. ఇక మార్కెట్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 4 గంటల నుంచి 11 గంటల వరకు అయితే పొద్దున్న సెక్షన్, తర్వాత మళ్ళీ 2 గంటలకు స్టార్ట్ అయ్యి మొత్తం నైట్ వరకు ఇక మార్కెట్ టైమింగ్స్ అయితే ఇవి. ఇక లోపలికి అయితే పోతున్నాం. ఇది చూడండి భయ్య, మొత్తం పెండ పెండ అయింది రోడ్లు మొత్తం భారీ వర్షాల కారణంగా. అయితే గత 3 రోజుల నుంచి అయితే గట్టిగా కొడుతున్నాయి వర్షాలు అయితే. మార్కెట్ క్లోజ్ అయిన తర్వాత ఇలా ఎక్కువ మనుషుల కన్నా ఎక్కువ గొర్రెలే ఉంటాయి. మొత్తం కింద పడ్డ ఉంటాయి చూసిన పండ్లు అంటే వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవన్నీ తిననీకి అయితే వస్తూ ఉంటాయి, ఇలా పంపిస్తారనమాట. ఇక మొత్తం పెండ పెండ చేస్తాయి మార్కెట్ని. ఇక రోడ్డు పచ్చిగా ఉందనేసి మొత్తం పెండ పెండ ఉందనేసి బండి మీద తిరుగుతూ ఉన్నాం లోపల మొత్తం. ఎందుకంటే ఏడ ఏమున్నాయి అనేసి వెతుకుతా ఉన్నాం. ఇక ఎక్కువైతే లేవు, ఎన్నో ఆడొకటి ఆడొక బండి అయితే ఆగింది. అంటే ఆల్రెడీ దించిన లోడ్ మాత్రం ఆ షటల్ రా లేకపోతే ఆడ రేకుల షెడ్ ఉంటుంది ఒకటి, రేకుల షెడ్ల కింద అయితే పెడతారనమాట. ఇక బండి ఒక దగ్గర పార్క్ చేసి ఇక రేట్లు అయితే అడుగుదామనేసి ఇక పోతున్నాం భయ్య. ఇక ఇక్కడ మొత్తం టమాటా లోడ్లు అవుతున్నాయి, కానీ మనం అటు పోయి వచ్చే లోపు ఇవన్నీ ఉంటాయో లేవో అనేది తెలీదు. ఆల్రెడీ అది అనౌన్స్ అయితే చేసారు మైక్లా, బండ్లని తీసేయాలి నుంచి అనేసి. ఇక్కడ కనిపిస్తున్న డీసీఎం చూసామా, అది మొత్తం టమాటా లోడే అనమాట. ఇక పోయి అయితే అడుగుదాం. మొత్తం 350 రూపాయలకి అయితే ఇస్తా అన్నాడు ఒక ట్రే. మొత్తం 20 నుంచి 20 కిలోల, 20 నుంచి 25 కిలోలు ఉంటుంది. కానీ అన్ని కటింగ్స్ పోగా 20 కిలోలు అయితే బరాబర్ అయితే వెళ్తుంది. సో ఇక్కడ కనిపిస్తున్న మిర్చి మాత్రం 350 రూపాయలకి బస్తా ఇస్తా అన్నది ఆమె.
ఇంకా ఆలుగడ్డ రేట్ వచ్చేసి మనకి ఈడ 30 రూపాయలు అంటారు అంటే కిలోకి. లూజ్ అంటే సంచి తీసుకుంటేనేమో మనకి 22 రూపాయలు అట్లా పడుతుంది అనమాట. ఇక క్యాప్సికమ్ రేట్ వచ్చేసి మొత్తం 70 రూపాయలు ఉందన్నమాట ఒక కేజీకి, హోల్సేల్ రేటే అట్లా. ఆ బస్తా మాత్రం 15 కిలోలు ఉంటుంది, ఇక లెక్కేసుకో ఎంత అవుతుందో. ఇక దోసకాయ వచ్చేసి 60 రూపాయలు ఉందంట కిలోకి. ఇక సంచి తీసుకుంటేనేమో 40 రూపాయలు చొప్పున పడుతుంది అనమాట. అయితే 600 రూపాయలు అన్నాడు దానికి. ఇక క్యారెట్ మాత్రం మరీ దారుణంగా ఉంది, కానీ ప్యూర్ ఉంది, ఫ్రెష్గా ఉంది క్యారెట్. అది రేట్ వచ్చేసి 60 రూపాయలు అంట కిలోకి. ఇక్కడ ఆటోలో అంటే ఆల్రెడీ హోల్సేల్ దగ్గర కొనేసి మళ్ళీ రీటైల్గా అమ్మేటోళ్ళు అనమాట ఈ ఆటోలో. ఈ ఆలుగడ్డ వచ్చేసి 250 రూపాయలకి ఇస్తా అన్నాడు, కానీ మొత్తం అది పువ్వు అంటే ఆల్మోస్ట్ ఖరాబ్ అవుతున్నట్టే అవి. ఇక మనకైతే బల్క్ ఏమొద్దు కదా అనేసి చూసిన ఒకసారి లోపల మొత్తం చూసేసరికి మొత్తం పువ్వు అవుతుంది. అంటే మనకి ఎక్కువ రోజులు అయితే లైఫ్ స్పాన్ ఉండదు దానికి, అందుకే తీసుకోలేదు ఆయన దగ్గర. ఇక ఈ సెక్షన్ అయితే అయిపోయింది భయ్య. ఇటు సైడ్ వదిలేసి అటు సైడ్ అయితే పోతున్నాం. అన్ని డీసీఎంలో అవన్నీ అయితే వెళ్ళిపోయినాయి. అంటే టమాటా తీసుకుందాం అనుకున్నాం ఆయన దగ్గర, పోయేలోపే డీసీఎం అయితే వెళ్ళిపోయింది అక్కడ. ఇక అటు సైడ్ ఏమైనా ఉంటాయి అనేసి పోయి అయితే చూస్తున్నాం. ఆ రేకుల షెడ్ కింద ఆల్రెడీ అన్లోడ్ చేసి పెడతారనమాట నెక్స్ట్ సెక్షన్ కి. ఈ ఒంటిమామిడి మార్కెట్ కి ఎక్కువ మంది రైతులు అయితే వస్తారు భయ్య. కొంతమంది ఏం చేస్తారంటే రైతుల దగ్గరికి కొంత బార్గెనింగ్ చేసి కొనేసి మళ్ళీ హోల్సేలర్ కి అయితే అమ్మేస్తారనమాట. ఇప్పుడు ఇట్లా మనం పోయేది ఆయన దగ్గరికి. ఇక చూడండి భయ్య, మార్కెట్ లో మాత్రం ఎవరైతే లేరు. ఇక నేను మా అన్న ఇంకో 10 మంది ఉంటుండొచ్చు అంతే. ఎందుకంటే ఆల్రెడీ అనౌన్స్ చేసారు ఇక్కడ బండ్లు గిండ్లు ఏమి ఉండొద్దు అనేసి. ఇక ఈయన దగ్గరకు వచ్చేసి ఇక 20 కిలోల బస్తా ఉంది చూసినావా, ఉల్లిగడ్డ ప్లాస్టిక్ కవర్లో పోసి పెట్టారు కదా, అదొక 20 కిలోల బస్తా అయితే కొనుగోలు చేసిన. ఎంత మనకు రేట్ వచ్చేసి మనకి 22 రూపాయలు అయితే పడ్డది అనమాట. ఇక ఆలుగడ్డ వచ్చేసి ఓ 20 కిలోలు అయితే చెప్పిన భయ్య, 20 రూపాయల కిలో చొప్పున 20 కిలోలు అయితే చెప్పిన. ప్యాక్ అయితే చేస్తుండు జోకి. ఇక మంచిగా అయితే అవన్నీ జోక్కుని అయితే పక్కకు అయితే పెట్టినాం. మనం అయితే దగ్గరుండి జోకిపించుకోవాలి, ఎందుకంటే జర స్కామ్ అయితే అనమాట ఇక్కడ. ఇక అవన్నీ తీసుకొని బండి మీద పెట్టేసుకొని ఇక బయలుదేరుతున్నాం భయ్య ఇంకా టమాటాలు కొనుక్కోనికి. ఇక 20 రూపాయలు చొప్పున కొన్నాం కదా మనం, ఇక 30 రూపాయలు అంటే 10 రూపాయల ప్రాఫిట్ చూసుకొని అమ్మేయాలన్నమాట అంతే. ఇక అన్ని బండి మీద పెట్టుకుని అయితే బయలుదేరుతున్నాం. ఇక టమాటా దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక టమాటా ఇక్కడ పండు టమాటానేమో 300 రూపాయలకి అయితే ఇచ్చిండు ట్రే. ఇంకోటి ఏమో అది జర్ర కచ్చగా ఉంది, అది 350 రూపాయలు అంట. కానీ మనకి ఇక ఈరోజు సేల్ అయితే అని అనుకుని పండు టమాటా అయితే తీసుకున్నా. అంటే లైట్గా ఉంది పండుగ, అందుకే తీసుకునేవి. కానీ మధ్యలో మాత్రం పురుగు ఉంది భయ్య, అది నేను చూసుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ ట్రేలో పోసేసరికి జర పురుగు అయితే కనిపించింది. ఇక మన వ్యాపారం మాత్రం చాలా డల్గా ఉంది భయ్య, అసలు ఏం పోలేదు. ఏం తక్కువ 3 కిలోలు ఏమో పోయింది అంతే.